మరి ఉన్నంతలోనే మాయ చేసేస్తారు వీళ్ళు.
లేదా గ్యాస్ వెలిగించి చిన్న కాగితం పెట్టి వెలిగి.
అంతే అంతే.
సాంబ్రాణి కడ్డి తీసుకుని
ఫ్యాన్ ఆపండి, ఫ్యాన్ ఆపండి.
ఫ్యాన్ ఆపేసి ఒక పుల్లకి వెలిగించేసి దాన్ని పెట్టాము, సరిపోతుంది.
ఆఫ్ చేసి ఫ్యాన్.
అది ఆపమన్నా ఫ్యాన్ పైకి పోయినా.
సాంబ్రాణి కడ్డ అక్కడ ఉంది, తీసు.
అవి కూడా ఆడ ఉంచుతున్నారు? కడ్డీలు కూడా ఉంచుతున్నారా? నూనె ఉంచుతున్నారా?
ఇప్పుడు అది లైవ్ చెప్తున్నాం అది కూడా.
చూస్తున్నాం తప్పకుండా.
ఉన్నది వెలుగు.
మీరు ఉండండి అక్కడ.
అమ్మ, నీ అస్త్రమి రెడీ.
రమా ఒత్తి వెలిగిదేనా?
పెట్టండి నాన్న.
మీరు కూడా దగ్గర ఉండండి. ప్రసన్న.
ప్రసన్న, మీ దగ్గర
వెళ్ళండి.
నుంచమ్మా.
దగ్గర ఉండండి నాన్న.
దగ్గర ఉండండి.
మీరు కూడా రండిరా.
చిన్నపిల్లలు కదా మీరు కూడా.
ఆ గుడ్డమ్మ ఎత్తుకొని ఉండండి.
ఏంట్రా నువ్వు?
ఇలా గుడ్డమ్మని తీసుకుపో నువ్వు.
వద్దు, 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 వద్దు,
దాన్ని
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Chaitanya. Happy birthday to you.
పాడు.
ఇందా నుంచి ఓ అట్ట చేస్తాం ఇట్ట చేస్తామని అంటే మాకు తెలుసు అంటే మరి.
నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ బాగా.
కొంచెం పైకి పడితే హెడ్ కట్ అయిపోతుంది. వచ్చింది.
అది అక్కడ పెట్టేసేయండి, దేవుడి దగ్గర పెట్టేసేయండి. ఆత్మ ఆత్మ వద్దు, వద్దు.
నీ అస్త్రం ఇదమ్మా. నువ్వు అక్కడ పోయి.
ఆహా, అలా కాదు. ఆ అమ్మాయి ఊదబోతుంటే మామ ఊదకూడదు మామ పుట్టినరోజు రోజు అని అన్నారు.
అదే. నువ్వు దా, నువ్వు కూడా పోతురా.
చూసారా?
పుట్టినరోజు మామయ్య మామయ్య కట్ చేయాలి.
ఇందాకేం చెప్పారు? మామయ్య చేత కదా కోపించేది.
పుట్టినరోజు అవుతుంది. నీకు కావాల్సింది పోయి.
పుట్టినరోజు మామయ్య మామయ్య కొయ్యాలి. ఏంది?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ahladini
Birthday to you. Happy birthday to you.
Vikasini.
Vikasini.
అదే క్యాండిల్.
<laughs>
అది శబాష్. చిన్నగా చిన్నగా పిల్లలు అవుతుంది.
ఈ రోడ్స్లో పెట్టి కట్ చేస్తుంది.
రోజులు ఇచ్చింది చాలు, కట్ చేయి.
ఏ పొయ్యి పొయ్యి వద్దులే చండాలంగా.
లైవ్లో పడ్డా.
ఇదేంది? మాదా?
నీకు కూడా పెట్టేసాను.
నువ్వు పెట్టు.
రండి రండి.
నేను పట్టుకున్నాను వెళ్ళు.
ఇంకా నేను కూడా పెట్టేసాను.
నేను ఎక్కువ తినను.
దాదా, పిల్లలు పోయిటువా?
ఉప్పు.
అది రేపు వెళ్దామని మళ్ళా పంపుతాను.
చెప్పండి కింద వస్తుంది, కింద తిప్పండి వస్తుంది.
సరే నాన్న వచ్చేసి నేను బయలుదేరుతాను. మీరు అవంగానే ఫోన్ చేయండి. చైతన్య గారు
Happy birthday to you.
అగ రోజా ఆంటీకి
కదా? ఓ thank you. నేనే
అసలు ట్రై చేసా, ట్రై చేసి కదా వద్దనేది మీరు.
ఉండట్లేదు.
నీ తలకాయ చెప్తుంది.
నా తలకాయ తిప్పితే ఏం కనిపించట్లా.
కానీ తిప్పేయండి.
దొరకాయి.
కూర్చోండి కూర్చోండి.
నాకు తెలుసు.
నువ్వు తిన్నావా అమ్మాయి? నువ్వు తిన్నావా?
నేను తినకూడదుగా.
ఒకటే.
కింద కింద అనుకుంటా.
కిందే.
అంటే
ఇటే ఇటే ఇటే.
ఇదేనా? ఏం చేయాలి?
ఇట్లా తిప్పాలి.
చెప్తున్నానా? నేను తిప్పితే ఏమిటి?
పేలిద్ది.
ఈ పిల్లలు చేద్దాం.
మనమే చేయలేము.
ఏం కాదు, మీరే చెప్పలేకపోతావు నువ్వు, పిల్లలు ఆడిస్తారు, మీకు గట్టిగా ఉంటుంది టైట్గా.
లేకపోతే తిట్టాను.
పిల్లలు తెలుసుకుంటారేమో వీడు చిన్నపిల్ల.
మీరు కూడా ఇటు నుంచి
అయిపోయింది అయిపోయింది.
ఏంది అయిపోయింది?
సౌండ్ రాలా?
సౌండ్
అట్లేం పేర్లేదురా, లేదు ఉంది.
బొక్క పెట్టండి, బొక్క పెట్టండి, బొక్క
సౌండ్ వచ్చిందిగా.
పేలింది.
మీకు చెప్పడం రాదంతే.
చూడు, నువ్వు చూడు,
అయిపోయింది ఇది, ఇదిగో
ఎంత అది?
అయిపోయింది. ఇక్కడ
ఏదో లోపల ఏదో ప్రాబ్లం ఉంది అయితే.
లోపల ప్రోడక్ట్ చెప్పడం ప్రాబ్లం అయిపోయింది అంతే.
ఓకే, ఇది బాగుందిరా, సూపర్. తిరిగి తిరిగి లేదు.
బొక్క పెట్టి పేలిస్తే పేలేదు,
ఏ కేక్లో పడింది, కేక్లో పడింది.
ఆ పిల్లల మీద కూడా.
బొక్క పెట్టి పేలిస్తే పేలేదు.
అవును, బొక్క పెట్ట మీద ఏంటనుకుంటాను ఏమో మరి, ఏమో నాకు తెలియదు.
అది అసలు అట్లా ప్రెస్ చేయంగానే
నేను ఎప్పుడు
ఏమండి ఏమండి
వచ్చేస్తుంది.
బొక్క పెట్టడం కాదు, ఇట్లా
కేక్ తీయండి, పిల్లలు తిన్నాయి కదా అవన్నీ పడతాయి, తీసేయండి.
అందరూ ఒకసారి ఫ్రేమ్లోకి రండి. ప్రసన్న ప్రసన్న మామూలు పక్కకు వచ్చి నుంచో.
పేపర్ ఉందా?
నా దీర్ఘ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
వచ్చే ఏటికి పెళ్ళం కూడా అలాగే.
అవి అన్నీ సెట్ కావు, ఫెయిల్ అవుతా ఉంటాయి.
అవును, కొన్ని కొన్ని
ఎంత 100 150?
ఏం మరి
ఇదా 70 రూపాయలు.
ఇదిగో తీసుకో.
ఇటు నుంచో కానీ చిట్టల్లి.
మా ఇంటి దగ్గర పన్ను
మీరు కూడా రండి.
వంగాల్సిన పరిస్థితి.
కావాల్సిందా?
వంగినా కూడా కనబడాల.
ఇంకా రాదు ఇప్పుడు. అది
ఏంది?
కూర్చున్నా అందరూ, కూర్చున్నా కూర్చున్నా.
కూర్చున్నా కూడా అది లైవ్ పడతలా. ఇది తీసేసేయండి, అది పడేస్తారు.
ఈ లైన్ కూడా వేస్తే మీకు బాగా వస్తుంది.
లేదు, లైవ్లో రావట్లేదు, లైవ్ రావట్లేదు. రికార్డెడ్ వస్తుంది, రికార్డెడ్
బాగుంది.
బాగా వస్తుంది. వికాస్ నీట్రా ముస్తల్లి
ఏంది మావి నెత్తి మీద పూలు పెట్టారు?
చెవులో పెట్టాను నాన్న.
అది కూడా బాగా
రికార్డెడ్ వస్తుంది, రికార్డెడ్ వస్తుంది కానీ లైవ్ రావట్లేదు.
రికార్డు లైవ్ అది.
కాదు, నేను వచ్చే అంతసేపు నీ కూర్చొని లైవ్ కాదు, అది రికార్డెడ్.
లైవ్ లోనే ఉంది.
అది టైమింగ్
అరే ఈ పిల్ల ఏడుంది ఇప్పుడు చూడు.
అయిపోయింది,
లేట్ అయితే కొంచెం కొంచెం లేట్ అయింది.
లేట్గా వస్తుంది.
అందుకనే రికార్డెడ్ అవుతుంది కానీ లైవ్ రావట్లేదు.
కొంచెం ఒక నిమిషం అట్లా వేరియేషన్ ఉంటుంది.
కొంచెం టైం కదిలీకమ్మా, కదిలి
ఇప్పుడు లైవ్ అవుతుంది.
మీరేంది మీ పూలు తీసి ఎక్కడ పెట్టేది? సరే ఇవ్వండి ఒక్కొక్కళ్ళకి మీరే.
ఇవ్వండి.
రెండు పీసులు వేస్తున్నాను.
ముందు మామకి హ్యాపీ బర్త్డే చెప్పు.
హలో
ఆమె ఎప్పుడు పెడతాడని చూస్తుంది.
చెప్పండి సార్,
తేగాలి మీ
చెప్పండి.
స్లాంగ్ కూడా బాగుంది, దాంట్లో వీడియో వచ్చి మీరు కూడా మీరు మిస్ అయిపోతున్నారు.
ఓకే.
Thank you.
అక్కడ వెళ్ళి
వెళ్ళి వాళ్ళే,
పైకి వెళ్తుంది సార్. సరే, మీ ఊరి పేరు పెట్టి అబ్బాయి ఫోటో పెట్టండి. మేము నైట్ 9:30 కాల్ చేస్తాం అంటారు సార్. బిజీగా
మీకు లేదు పిజ్జా.
అయ్యో దాన్ని పెడతాను, నోట్లో పెడతాను.
ఇంకా ఉన్నాయిలే
ఉంది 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 ఉందిలే.
చూద్దాం చూద్దాం.
వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూద్దామని అన్నాను అంతే.
మీ ఊరి పేరు పెట్టండి కంపల్సరీ. అట్లాగా సార్, హాయ్ అని పెట్టి మీ ఊరి పేరు పెట్టండి, రాజంపేట అంటే.
నేను అసలు తినను. నేను ఒక్కడే కానీ
చిన్న పొరపాటు పిజ్జా తెచ్చాను. లాస్ట్ నాకు మామ పిజ్జా మర్చిపోయింది. నాకు పిజ్జా కావాలి.
ఎవరు వీడియో
మూడో మేనకోడలు నిద్రపోతుంది.
వీడియో కదా నువ్వు కావాలి, నేను మామూలుగా వీడియో బుక్ చేసావా?
మా మార్నింగ్ ఫోన్ చేసి పిజ్జా 8:30 రెడీ చేస్తాను. టెన్షన్ ఉండే అసలు
ఇచ్చిందా? డబ్బులు ఇచ్చిందా?
బాగుందా పిజ్జా? ఎక్కడ తీసుకున్నారు?
హ్యాపీ బర్త్డే అని చెప్పి
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే చైతన్య గారు.
నా పిల్లలకి ఇస్తున్నా.
సో అంత అక్కడ ఆఫీస్
ముందు అక్కడికి ఇంకొకటి
స్టాప్ చేసేనా?
కాదండి,
వికస్ని నాకు
నీకు అది కావాలంటే సాసా, టమాటా సాస్ అంటే
నాకు
ఇచ్చారు ప్యాకెట్ ఉంటుంది.
ఉందా? నువ్వు పెట్టు, ఉందని నాకు తెలుసు.
నేను
అదమ్మమ్మకి.
ఎలా ఉంది పిజ్జా? పిజ్జా.
పిజ్జా ఎలా ఉంది చెప్పండి. ఏ ఆహ్లాదిని ఎలా ఉందిరా? ఓకే, ఓకేనండి. మరిన్ని ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. Tata, bye bye, see you.
వాడు చైతన్య కాన్వెంట్ పక్కన పెట్టింది కూడా వీడే కదా.